అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి, తర్వాత టమాటా పంటలో ఏం రోగాలు వస్తాయి అనేది మనము తెలుసుకుందామండి. ఈరోజు వర్షాలు అనేది ఎక్కువ వచ్చి మన సౌత్ ఇండియాలో ఎక్కువ వర్షాలు అనేది నమోదవుతున్నాయి. సౌత్ ఇండియా అంటే మన కేరళ ప్రాంతం తీసుకోవచ్చు, అలాగే తమిళనాడు రాష్ట్రం తీసుకోవచ్చు, కర్ణాటక తీసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ తీసుకోవచ్చు, తెలంగాణ తీసుకోవచ్చు. ఈ రాష్ట్రాలందరినీ సౌత్ ఇండియా అంటారు, దక్షిణ భారతదేశం అంటారు. ఎక్కువ వచ్చి వర్షాలు అనేది ఎక్కువ అనేది పడుతున్నాయి. అంటే మేబీ ఒక్క ఊర్లో పడితే ఒక్క ఊర్లో పడకపోవచ్చు, అది కూడా జరుగుతూ ఉంది. మనమైతే చాలా వరకు గమనిస్తున్నాం. ఇంత వర్షాలకి ప్రైజ్ అనేది పెరగకుండా పోవడానికి కారణం అనేది ఒక ఊర్లో స్టాక్ ఉండి ఒక ఊర్లో స్టాక్ లేకుండా పోవచ్చు కూడా కావచ్చు. మనం మెయిన్ అయితే అన్ని ప్రాంతాలు అనేది భారీగా అనేది వర్షం పడుతుంది. ఈ క్లైమేట్కి చాలా అనేది చాలా టమాటా తోటలు అనేది చాలా అనేది తోటలు అనేది ఈ విధంగా అయిపోతున్నాయి. చూడండి, మొదటి నుంచి ఆకు ఇట్లా కాలుకుంటూ వచ్చేది, తోట ఇట్లా ఎల్లో ఎల్లో అయిపోయేది. చూడండి, మొత్తం చూడండి, ఇట్లే పై వరకు ఇట్లా వచ్చేస్తుంది. నిన్న బాగున్న తోట ఈరోజు ఇలా అయిపోతుంది. ఏం చేయలేకపోతున్నారు రైతు కూడా. మొత్తం ఇట్లే చూడండి. ఈ రైతు వచ్చి సుమారుగా 2 ఎకరాలు పెట్టాడు. చూడండి, నిన్నటికి ఈరోజుకి ఎంత వేరియేషన్ అంటే అంత వేరియేషను. మొత్తం తెగుళ్ళు అనేది చూడండి, తెగుళ్ళు ఏ విధంగా వస్తున్నాయి అనేది గమనించండి. ఆకు కింద నుంచి ఇట్లా కాలిపోతూ ఉంది. అదేవిధంగా లేట్ బ్లైట్ వచ్చేస్తుంది. తెగుళ్ళు అనేది బ్లైట్ ఎక్కువ వచ్చేస్తుంది. చూడండి, ఊజికి కూడా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. ఈ వర్షానికి ఊజికి కూడా ఎక్కువ వచ్చేస్తుంది. వీటికన్నిటికీ చూడండి, తోటలు అనేది ఎల్లో వచ్చేస్తున్నాయి. ఇంకా రైతన్నలు ఏం చేయలేకపోతున్నారు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా వర్షం పడిన వెంటనే సల్ఫరు లేదా సిఓసి డ్రిప్లో వాడుకోండి. దానికంటే ఇంకా బాగుండాలంటే కొసైడ్ అనేది వస్తుంది డ్రిప్లో. ఎకరాకు వచ్చి కొసైడ్ 1 కేజీ వాడుకోండి. అది లేకపోతే సిఓసి ఎకరాకు 1 కేజీ వాడుకోండి. తర్వాత వచ్చి సల్ఫర్ థయోనేట్రీ మీకు చాలా వీడియోల్లో చెప్పాను, 2 కేజీలు అనేది వాడుకోండి. ఈ తోట 2 రోజులు మున్న ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి చాలా అంటే చాలా వేరియేషన్ అనేది వచ్చేసింది. కింద నుంచి ఫుల్ ఇట్లా ఎల్లో వచ్చేస్తుంది. ఏం చేయలేకపోతున్నారు ఈ రైతు అనేవాళ్ళు.
మొత్తం తోట అంతా ఎల్లో వచ్చేస్తుంది చూడండి. ఇంత మొత్తం అంతా ఇప్పుడు మీరే గమనిస్తున్నారు కదండి. మొత్తం కింద నుంచి ఒకసారి గమనించినట్లయితే తోట ఏ విధంగా కాలిపోతుంది అనేది చెప్పవచ్చు. ఇట్లా శాంపుల్ పడిన తోటలంతా నాలుగైదు కోతలకంతా కంప్లీట్ అయిపోయే అవకాశాలు ఉన్నది. మన తమిళనాడు రాష్ట్రంలో అయితే ఈ భారీగా అంటే భారీగా పడుతున్నాయి. కోయంబత్తూరు కానీ, కృష్ణగిరి కానీ, అలాగే దిండిగల్ కానీ అన్ని ప్రాంతాల్లోన పడుతున్నాయి. ఈ విధంగా తోటలంతా ఎల్లో అయిపోతున్నాయి, కాలిపోతున్నాయి. ఇంకా దీనికి ఫైనల్గా ఇప్పుడు ఇంకా ఫైనల్గా మంచి మందులు అనేది ఇంకా మనము T20 మ్యాచ్ల్లో ఫైనల్ లాస్ట్ ఓవర్ అన్నిట్లో ఉంది. ఇప్పుడు అయితే ఫైనల్ ఓవర్లో ఉంది. ఎందుకంటే ఇప్పుడైతే ఇంకా మంచి మందులు అనేది దిగాలి. మంచి మందులు అంటే ఆక్రోబేట్ M45 కానీ, ప్రొపైలరు ఎన్ రకాలు కానీ, ఇన్ఫినిటో కొసైడ్ కానీ, తర్వాత వచ్చి మీకు మంచి మంది కొత్తది అనేది వచ్చింది ఒరిండి సాల్ట్రా M45 కానీ, ఇలాంటి మందులకు అనేది ఇప్పుడు ఇంకా వెళ్ళాల్సిందే. మెలోడీ కానీ ఇంకా మంచి మందులు ఫైనల్ స్టేజ్లో అనేది మనం వచ్చేసినాము. వాడకపోతే తోటలు అనేది ఇంకా ఉండవనేది ఇంకా మీకు చెప్పకనే చెప్పాల్సి వస్తుంది. ఇంకేమి చేయలేము, స్టేజ్ ఆడిపోతుంది అనేది మరొకసారి చెప్తున్నా. ఈ తోట నాకు తెలిసి ఇంకా వారం కంటే ఎక్కువ రోజులు ఉండదనేది చెప్పవచ్చు. చూడండి, ఇలాంటి గెజ్జు కూడా హెవీగా వస్తుంది. ఇలాంటి గెజ్జు వస్తే మీకు సుమారుగా ఇలాంటి కాయలు మార్కెట్లో 100 రూపాయలు కూడా బాబు బాక్సులు. అదే ఏం చేద్దాం అనేది ఇప్పుడు రైతుకు కూడా, ఏ రైతుకు కూడా అంతు చిక్కకుండా పోతా ఉంది. రోజు మందు కొడతారు, వర్షం పడిపోతుంది, వేస్ట్ అయిపోతుంది, పెట్టుబడి కూడా దక్కదని స్థితిలోకి వెళ్ళిపోయిన రైతు. చూడండి, మొత్తం అంతా తోటలన్నీ ఇలాగ ఎల్లో అయిపోతున్నాయి, ఇట్లా కాయలు రాలిపోతున్నాయి. కాయలు కూడా ఈ విధంగా మంచి మంచి కాయలే రాలిపోతున్నాయి. చూడండి, అందరు పచ్చికాయలు కూడా రాలిపోతున్నాయి. మీకు ఈ విధంగా ఇప్పుడు మీకు ఈ మనం చెప్పాం కదండి, ఈ విధంగా మీరు చేసుకుంటే కొద్దో గొప్ప కంట్రోల్ చేసుకున్న వాళ్ళు అవుతారు. చూడండి ఏ విధంగా ఆకంత పై వరకు ఎల్లో వచ్చేస్తుంది. చాలా వరకు డ్యామేజ్ అనేది దగ్గరకు వచ్చేసింది. తోటలు ఫైనల్ స్టేజ్లో ఉన్నారు. రైతు పరిస్థితి అయితే చాలా దయనీయ స్థితిలో అనేది ఉందనేది మీకు తెలియజేస్తున్నా. చూడండి, ఈ రైతు సుమారుగా 2 ఎకరాలు ఇట్లా చూడండి, మొత్తం అంతా నా హైట్ ఉంది తోట అంతా. ఓకే అండి, ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు అన్నీ చెప్తామండి. ఓకే, thank you అండి.